శుభోదయం. శ్రీరాఘవం దశరథాత్మయమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయదాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీరామచంద్రమూర్తుల వారికి సంబంధించి మహాసామ్రాజ్య పట్టాభిషేకం, ఇది ఈనాటి విశేషం. అలాగే ధర్మరాజ దశమి అన్న పేరిట ఈ రోజున యమధర్మరాజు అర్చించాలి అని మన పంచాంగాలు వివరిస్తున్నాయి. ప్రత్యేకించి మహాసామ్రాజ్య పట్టాభిషేకం అన్న సర్గతో వసంత నవరాత్రులు పాటించేటటువంటి వారి దీక్ష ఈ రోజున పూర్తి అవుతుంది. ఈ లోకానికి రాజు ఒక్కడే, ఆ రాజు శ్రీరామచంద్రమూర్తి. లోకానికి అని ఎందుకు అనాల్సి వచ్చింది అంటే, లోకం దేహం, చుక్క. ఈ చుక్కకు కేంద్రం మళ్ళీ అందులో ఉండేటటువంటి ప్రోటాన్, న్యూట్రాన్, ఎలక్ట్రాన్. ఈ కేంద్రానికి 360 డిగ్రీలు ఉంటాయి. అది పెరిగే కొద్దీ కూడా 360 డిగ్రీలే ఉంటాయి. అది మాత్రం ప్రమాణమే. వృత్తం పెరిగే కొద్దీ రేడియస్ are అంటాం, వ్యాసార్థం. దాన్ని కనుక్కోవడంలో పై అనే సూత్రం వేస్తాం, 22/7 వేసుకుంటాం. ఈ ఆర్ మారవచ్చునుగాక, కానీ ఆ వ్యాసానికి మాత్రం 360 డిగ్రీలే. అలాగే శరీరం బిందువు, దీనికి అధిపతి రాజు రామచంద్రమూర్తి. ఈ శరీరం ఉండేటటువంటి కుటుంబం పరిధి పెరిగింది, విస్తృతి పెరిగింది, ఆర్ రేడియస్ అంటాం, పరిధి పెరిగింది. ఈ కుటుంబానికి కూడా రాజు రాముడే. ఈ కుటుంబం ఒక కులానికి, ఒక వంశానికి చెందినది అయ్యింది, ఇంకొంచెం పరిధి పెరిగింది. ఈ కుటుంబం ఒక గ్రామంలో ఉంది, ఈ గ్రామం ఒక రాష్ట్రంలో ఉంది, ఈ రాష్ట్రం ఒక దేశంలో ఉంది, ఈ దేశం ఒక ప్రపంచంలో కొన్ని దేశాల మధ్యన ఉంది. ఈ ప్రపంచం అఖండ అనంతమైనటువంటి గోళాల మధ్యన ఒక గోళం మీద ఉంది. ఎక్కడ చూసినా కూడా మళ్ళీ వృత్తమే అన్నప్పుడు పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతి. బిందువు ఒక్కటే, ఆ బిందువుకు సామ్రాజ్యానికి చక్రవర్తి రామచంద్రమూర్తి. మహాసామ్రాజ్యాభిషేకం అనేటటువంటి భావనలో ఇంత అంతరార్థం నిబిడీకృతమై ఉంది. నా మనస్సుకు రాముడు చక్రవర్తి, ఇది రామ సామ్రాజ్యం.
బంటురీతి కొలువు ఇయ్యవయ్యా రామ. రామనామం అనబడే వరం ఆ ఖడ్గాన్ని ఇచ్చి బంటురీతి అనబడే కొలువును ఇయ్యవయ్యా రామ అంటాడు త్యాగరాజస్వామి వారు. ఈ మనస్సుకు రాముడు అధిపతి, ఆయన చక్రవర్తి అన్నప్పుడు నిరంతరం మనం శ్రీరాముడి సామ్రాజ్యంలో ఉన్న వాళ్ళమే అవుతాం. రామరాజ్యం అది అంటే ఇది అర్థం. అక్కడ అంతా ఆనందమే, దుఃఖం లేదు, నిరాశ లేదు, దిగులు లేదు, బాధ లేదు, ఎటువంటి చికాకులు లేవు, దుష్టమైన సంప్రదాయాలు లేవు, ఎటువంటి అసూయలు కక్షలు కార్పణ్యాలు లేవు. ఉన్నదంతా ఒక్కటే. అది రామచంద్రమూర్తి స్వరూపం. అందుకే శ్రీరామానుగ్రహం అంటారు పెద్దలు. రామానుగ్రహం కలిగితే చాలు, ఇంకేం అక్కర్లేదు. రామ మాకేమిటి బాధ, మేము నీ వారం కదా, రాముని వారము, మాకేమి విచారము. ఇలా అనుకోవడం కోసమే మహాసామ్రాజ్య పట్టాభిషేకం. శ్రీమద్ రామాయణంలో రావణ వధ అనంతరం ఆ రామచంద్రమూర్తి సీతాసమేతుడై వానరులతో కూడి పుష్పక విమానాన్ని అధిరోహించి అయోధ్యానగరానికి విచ్చేశాడు. అయోధ్య అంటే ఓడించడానికై వీలు కానటువంటిది, అభేద్యమైనటువంటిది. ఈ దేహం అయోధ్య కావాలి. మనం ఎవరినైనా ఆశీర్వాదం చేసే సమయంలో ఒక మంత్రం చెబుతూ ఉంటాం. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేన వృతాం పురీం తస్మై బ్రహ్మచ బ్రహ్మాచ ఆయుకీర్తిం ప్రజాం దధుః. అక్కడ ఈ దేహము అదిగో అటువంటి అయోధ్యాపురి వంటిది, ఓడించడానికై వీల్లేనటువంటిది. ఇక్కడ చక్రవర్తి ఆ రామచంద్రమూర్తి. అది రామరాజ్యం అంటే. శ్రీరామచంద్రమూర్తుల వారి సామ్రాజ్యంలో ఉన్నాం మనం అనుకుంటే చాలు, మనకింక చింత ఏమిటి? రాముని వారము, మనకేమి విచారము? ఇటువంటి ఆలోచనలతో మహాసామ్రాజ్య పట్టాభిషేకాన్ని మనం చదవాలి. రామాయణంలో చివరగా వచ్చే సర్గ యుద్ధకాండలో పేరు యుద్ధకాండ, సర్గ మహాసామ్రాజ్య పట్టాభిషేకం. ఆ రాముడు సీతాసమేతుడై సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. అది మన మనస్సు అనబడే సింహాసనం. ఇక్కడ ఉన్నాడా రాముడు, సీతాసమేతుడైనటువంటి వాడు, జీవుడు ఈశ్వరుడు కలిసిన స్వరూపం. సేవించేటటువంటి వాళ్ళు ఆంజనేయుడు. ఇరుపక్కలా కూడా లక్ష్మణ భరత శత్రుఘ్నులు సేవించి ఉన్నారు. ఇలా మనం భావన చేస్తే శ్రీరాఘవం దశరథాత్మేమ ప్రమేయం మనకు కనిపిస్తాడు. ఆ స్వామిని ఆజానుబాహుడిని అరవింద దళాయుధాక్షుడిని స్తోత్రం చేస్తే ఏ ఆపదలో నుంచైనా కూడా ఆ రాముడే మనల్ని కాపాడేది. కారాగృహాది బాధాసు సంప్రాప్తే బహుసంకటే ఆపన్నివారకం స్తోత్రం పఠేద్యస్తు యథావిధి సంయోజ్యానుష్ఠుభం మంత్రం. ఏమిటి ఆ మంత్రం? తారక మంత్రం.
శ్రీరామ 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 జయ జయ రామ అనే మంత్రం తారక మంత్రం. కనుక ఈ రోజున మనం ప్రత్యేకించి మహాసామ్రాజ్య పట్టాభిషేకం అన్న పేరిట రామాలయాలలో నిర్వహింపబడేటటువంటి ఉత్సవాన్ని తిలకిద్దాం. మన మనస్సులోనే ఆ రాముడికి పట్టాభిషేకం నిర్వహించుకుందాం. స్వామి ఇక్కడ ఉన్నాడు అనే జాగరూకతతో మనం ప్రవర్తిస్తే, ఈ శరీరమే రామ సామ్రాజ్యం అనుకుంటే ఈ భావన పరిధి విస్తృతమై కుటుంబం, గ్రామం, రాష్ట్రం, దేశం, ప్రపంచం, అనంతమైనటువంటి ఈ లోకాలన్నీ కూడా అంతా రామమయమే అనే భావన స్థిరపడుతుంది. అందరినీ ఆ రాముడు కనిపెట్టుకుండుగాక అని కోరుకుంటూ శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష, అందరికీ ఆనందం కలగాలి అని ప్రార్థిస్తూ శుభమస్తు.